మనం ఇప్పుడైతే కాట్రేపాడు అయితే వెళ్తున్నామండి. మునుపల్లి, పొనమండ, గూడుపల్లి, గిడుగువారిపాలెం. చెట్లు చూసారా, కొబ్బరి చెట్లు ఎంత చక్కగా ఉన్నాయో, చాలా బాగుందండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కాట్రేపాడు సంతకైతే వెళ్తున్నామండి. కాట్రేపాడు సంత చూపిస్తాను. ఇవి ఎలా గురువారం అండి, గురువారం గురువారం జరుగుతుంది సంత. కాట్రేపాడు సంత అయితే చూపిస్తాను, చూడండి. సంత ఎదరేనండి అండి. సంత ఇదేనండి, కాట్రేపాడు సంత. ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమలోని కాట్రేనిపాడు మా పంచాయతీ కాట్రేనిపాడు సంత వచ్చామండి మనం. కాట్రేనిపాడు సంత చూపించాను. గురువారం గురువారం జరుగుతుందండి ఈ సంత. ఒకసారి సంత అయితే చూసేయండి. బాబాయ్ mutton ఎలా బాబాయ్ రేటు? కేజీ 700? కేజీ 700. బాబాయ్ mutton ఎలాగా కేజీ? 700?
సార్ ఇదివరకు సంత చాలా పెద్దగా ఉండేది కదా ఇది.
7 గ్రామాలు ఇక్కడ సంత జరిగేదండి.
7 గ్రామాలకు కలిపి సంత జరిగేదండి.
సంత జరిగేదండి. ఈ సంతలో ఫస్ట్ కూడా ఏంటంటే రైస్ కూడా అమ్మేవారు ఇక్కడ. రైసు, నిత్యావసర వస్తువులు, కట్టెలు, ఉప్పు, ఇవన్నీ నూకలు, ఇవన్నీ ధాన్యం, ఎంత పెద్ద సంత మాట అండి ఇది. అలాంటిది ఇలాగా ప్రతి గ్రామంలోనూ ఒక మార్కెట్ పెట్టేయడం వల్ల ఇలాగా మార్కెట్ లేకపోవడం వల్ల
తగ్గిపోయినాయి సంతలే. సంతలు అంటే తగ్గిపోయినాయి ఇలాగా
పొలాలు కూడా కొనుక్కెళ్ళేవారండి ఇక్కడ నుంచి.
ఇక్కడ నుంచి. ఇప్పుడు అలాది సంతలు అంటే చిన్నగా అయిపోయినాయి. ఓకే సార్, ఏ ఊరండి ఇది? కాట్రేనిపోడా?
కాట్రేని పోటండి.
కాట్రేనిపోడా? కాట్రేనిపాడు. ఓకే బాబాయ్, మా బాయిలర్ మాసం ఎలాగా?
200 అండి.
కేజీ వచ్చి 200. ఫారెన్ లేదేమో బాయిలరే.
పారలేవండి.
అమ్మా ఎలాగయ్యే రేట్లు?
80 రూపాయలు.
ఇది 80 రూపాయలా? ఎండ్రేలు. ఇయ్యమ్మా 50.
50.
ఇయ్యమ్మా మెత్తలు 50. ఇయ్యమ్మా ఎండు చేపలు 100 రూపాయలు. ఇయ్యి
అదే 100.
ఇది ఏంటి పో తట్టం ఇది? మాగా. ఇదమ్మా 400. ఎంతమ్మా? యూట్యూబ్లో వస్తుంది అనమాట. యూట్యూబ్లో పెడతానమాట వీడియోలు. ఇవి చెప్పమ్మా ఎలాగయ్యి?
100
100 రూపాయలా? ఇది 100 రూపాయలా? ఇది 100 రూపాయలు. ఇయ్యమ్మా 50.
50.
రెండు రెండు నిమిషాలు. ఏంటమ్మా చేపలు ఇయ్యి?
కొయ్యంగలండి.
కొయ్యంగల. గోదావరియా?
గోదావరి అండి.
గోదావరి అని చెప్పు.
కాళ్ళు అండి.
కాళ్ళయ్యా. ఇప్పుడు ఎంత మీ జత? ఎంత
జత 300కి ఎత్తున్నాను ఇలాగా.
జతకు 300కి వేస్తున్నావు. ఇప్పుడు ఎంతకి ఎత్తావు? ఇప్పుడు 300కి వేస్తావా? ఇది ఎంత?
అయ్యంటే ఇయ్యండి.
ఎంత జత 300.
<laughs>
ఏమండదా? సార్ నమస్తే.
డబ్బులు ఎలా తెస్తున్నారు చూసారా?
యూట్యూబ్ అండి, యూట్యూబ్ యూట్యూబ్ యూట్యూబ్. అన్నయ్య ఎలాగా చేపది?
800 చెప్పాను బేరమా, 500 కొనుక్కున్నాను.
మీరు సరిగ్గా చూడండి, అది ఇది ఒకలాగానే ఉంది కదా.
అన్నయ్య ఇప్పుడు ఎంత కేసావు అది?
500కి వేసాను అన్నయ్య.
500కి వేసావా?
800 బేరం చెప్పండి.
800 చెప్పు, 500కి వేసావా?
500కి 100 రూపాయలు.
ఇదనయ్య ఇది పెద్దది
అదైతే 1000 రూపాయలు చెప్తాను.
1000 రూపాయలు చెప్తావు. ఎంతకేస్తావు?
700 కానీ 600 కానీ వేస్తాను.
600కి వేస్తావు. ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
అది 5 కేజీలు.
5 కేజీలు ఉంటుంది. ఇది
అది 2 కేజీలున్నర.
ఎంత?
అది 600.
600. ఎంతకెత్తావు? 600 చెప్తే ఎంతకెత్తావు?
350 కానీ 400.
ఇది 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 ఒకసారి ఇది
అది 400 చెప్పాను, 250 అడుగుతున్నాను.
ఏంటి చేపలు ఇవి?
గడ్డి చేపలు.
గడ్డి చేపలు. ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
4 కేజీలున్నర 5 కేజీలు.
4 కేజీలున్నర 5 కేజీలు వస్తుంది.
నీకు వాట ఎవరికి చూసుకుంటుంది? వాటలేనండి
ఏముంటే తీసేసావా?
చేస్తానండి.
ఏంటాను తాటకొడుకు.
కొంచెం పెద్దగా
రెండు ముక్కల కింద నరికే తినేస్తాడు అట్టుకుంటాడు.
కొంతమంది ప్రైకి సన్నగా కొంచెం
నడిచేది నడిచేస్తుందా? అవును, రేపు చెయ్యి ఈ ఇచ్చేసింది.
చేప ఏంటన్నా ఇయ్యి?
పట్టుకొచ్చే మనకి ఇచ్చే
గడ్డి చేపలు.
గడ్డి మూస?
పట్టుకొచ్చేసాను.
గడ్డి మూసలు, గడ్డి మూస.
కాదండి
నాకు సంత కూడా వచ్చారు కదా,
వచ్చాను మాంగళంగ సంతగా.
శేఖర బాబు, నువ్వు అది మాకు చూడు, అలా కొట్టే అంటే దాన్ని ఇరిగిపోయింది అనమాట. కొట్టేసి అందులో ఎక్కడ పోతాయి?
చూపెళ్తానండి మీకు.
సరిగ్గా పెట్టాను చూపించింది.
వీళ్ళ బొమ్మలన్నీ రేపు టీవీలోకి వస్తాయండి.
వస్తాయండి. ఎంత కేసేవన్నా ఇప్పుడు ఇది?
500 కేసాను.
500. ముక్కలు బాగా పడ్డాయి. ఎన్ని కేజీలు ఉంటుందండి ఇది?
ముక్కలు 2 కేజీలున్నర.
2 కేజీలున్నర వస్తాయి ముక్కలు. తమ్ముడు ఎలాగా చేపలు ఇవి? అయ్యే
ఇదైతే 100 రూపాయలు.
100 రూపాయలు అది. ఏంటి చేప అది?
వడకర్రనా?
గడకర్రా?
వడకర్ర.
వడకర్రా?
పడక సెంటర్ ముళ్ళయ్యా అన్న. ఇప్పుడు ఎలాగ చేపలు
300.
300 ఈ మూడుని. ఏంటయ్యి చేపలు? తుల్లి చేపలు. ఇవన్నీ తుల్లి చేపలే. పోగొచ్చి 350 రూపాయలే. పోగొచ్చి 350 రూపాయలు తుల్లి చేపలు ఇది. అన్న ఎలాగేసావు చేపది?
ఇది రేటా 150.
150 రూపాయలు వేసావా?
ఆయన చేయండి,
ఆయన వస్తాడు.
మామూలు కూడా చేయండి. రైలు రా టీవీలో వస్తారు, రేపు చూసుకో, యూట్యూబ్ ఛానల్ వస్తావు.
వచ్చాడండి అన్నయ్య. ఎలా అయ్యి?
150 150 ఒకటి 150.
ఓ 150 రూపాయలు ఇది ఒక్కొక్కటి 150. సెలవద్దు కదా సెల.
ఇలా ఇవి అయితే 250.
ఇప్పుడు ఇవన్నీ ఒకటి 150 రూపాయలే.
150.
ఇవి
ఈ 200 250. ఇదైతే 300.
ఇవన్నీ 200.
రమణ గారు ఇవి అమ్మ చిలక మంది
తీసానండి. ఈ ఎంత ఉంటుంది వెయిట్ ఇది?
ఇది అయితే 2 కేజీలు లోపు వస్తుంది.
2 కేజీలు లోపు వస్తుంది.
లోపు
రేట్ వచ్చి రేటు 300.
300.
2 కేజీలు లోపు వస్తుంది, 300 సెలవు అవుతుంది. ఇవి
ఈ శిలావతులే.
ఎంతనే?
ఈ 250.
250. ఇది 250. ఇది 200.
అది 200.
ఇదనే 150.
అది 150. 160 అయ్యి.
సెల్లబడి చూసారు కదా, కాట్రేనిపాడు సంత, కోనసీమ జిల్లాలో కాట్రేనిపాడు సంత. ఇది విలేజ్ అండి. ఇది మామిడిపళ్ళు అయితే ఇక్కడే ఫేమస్. మామిడిపళ్ళు అయితే నేను తిన్నాను, చాలా బాగున్నాయి. మామిడిపళ్ళు అయితే వచ్చేసినాయండి. మీరైతే చూడండి.
ఏమండి మళ్ళీ వస్తాను. వచ్చాను. యూట్యూబ్ అండి, యూట్యూబ్లోకి యూట్యూబ్లోకి అండి, యూట్యూబ్లోకి @ramanavideos అండి. ఎద్ది రేటు సింబల్ కొట్టి ramanavideos అని కొడితే వస్తుందండి. ఓకే. కాట్రేనిపాడు అండి.
ఇదేంటి మార్కెట్ అంతా చేస్తున్నారు?
అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే కంపల్సరీ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబా ఎలాగయ్యి ఇది ఎలాగ బజ్జీలు ఒకటి?
వివేకర్లు ఉన్నారు, ఇలాగే చేస్తుంటారు.
ఈ బజ్జీలు ఎన్ని? ఒకటి ఐదా? అది బన్న బజ్జీ ఒకటి 10 రూపాయలు. బాబాయ్ బెల్లం ఎలాగా? బెల్లం ఎలాగా? కేజీ 60 రూపాయలా? ఇది చెరుకు బెల్లం బాబాయ్, చెరుకు బెల్లం. ఇది పంచదార బెల్లం ఎంత? ఇది 50. బాబాయ్ ఎలాగా పొత్తులు?
వీటికన్నా 20 అండి.
స్పీడ్ కార్న్ 20. ఇది 20 రూపాయల పొత్తే స్పీడ్ కార్న్. ఇయ్యి
అవి 10, 4 50.
ఈ 4 50 రూపాయలు. ఇది ఒకటి 10 రూపాయలా? ఇది అయితే ఒకటి 20 రూపాయలు.
20 అండి.
బాబాయ్ బెల్లం ఎలాగా?
60, పాత 60,
పాత 60 రూపాయలా? బెల్లం, పాత బెల్లం, చెరుకు బెల్లం. ఇది బాబాయ్ ఇది 50 రూపాయలు.
అది 50.
బాబా ఏంటి పిండిది? తెలగపిండి. అది ఏంటి?
దూళ్ళకండి.
దోలకండి, దోల తెల్లపిండి అండి ఇది. అంటే దోల తెల్లపిండి అంటే ఏంటండి ఇది?
పప్పు ఆడిందండి.
నువ్వు పప్పే.
నూనె మీద వస్తుందండి.
అంటే తెల్లపిండే ఇది. గానుగ తెల్లపిండి, నువ్వు పప్పుది.
నువ్వు నువ్వులైతే 400, నలుపు వస్తుందండి.
నువ్వులైతే నలుపుగా వస్తుంది. ఎంతండి ఇప్పుడు?
50 రూపాయలు కేజీ 50,
కేజీ 50 రూపాయలు. గాను నూనె అండి
440 అండి.
440 రూపాయలు.
తగ్గిందండి గవర్నమెంట్.
తగ్గిందండి. ఇది తెల్లపిండి అండి. ఇది ఎంతండి ప్యాకెట్?
10 రూపాయలండి.
10 రూపాయలు. బాబాయ్ ఎలాగా ద్రాక్ష పళ్ళు ఎలాగా?
కేజీ 100.
కేజీ 100 రూపాయలు. బాబాయ్ ఎలాగయ్యి వస్తువులు ఎలా రేట్లు? అద్దాలు ఎలాగా? సైజుని బట్టి రేటు చెప్పట్లేదు నువ్వు. 15 రూపాయలు. ఇది 15 రూపాయలా? ఈ అద్దం 20 రూపాయలయ్యా? ఓకే. మామిడి పళ్ళు బాబాయ్, మామిడి పళ్ళు ఏంటి? మామిడి పండు తినిపించేసి నాకు ఆల్రెడీ. తీస్తానండి బాబాయ్. మామిడి పండు అయితే పెట్టాడు, మరి ఎలాగుందో చూద్దాం. మామిడి పండు అయితే చాలా తీయగుందండి.
ఎంట్రన్స్ మామిడికాయలు చూసేశారు మీరు.
ఇదే స్టార్టింగ్ అండి మామిడికాయ తింటాం, మామిడి పండు తింటాం. ఇప్పుడు ఎలాగ ఇప్పుడు ఎలా రేట్లు?
4, 5 అమ్మేస్తున్నాము 100కే.
అంటే డజన్ ఎంత ఇప్పుడు?
మీరు పట్టుకెళ్ళండి.
చెప్పు రేటు చెప్పు.
అది పెద్దకాయలు ఏమన్నా?
రేటు చెప్పు ఎంత ఇప్పుడు డజన్ ఎంతకి ఇస్తున్నావు?
పెద్దకాయలు అయితే 300 పెద్దకాయలు అయితే ఇవన్నీ 5 కాయలు 7 కదా బట్టి 100 రూపాయలు ఇస్తామండి.
ఇప్పుడు ఆయనకి ఎంత తీసుకున్నారండి? 100 రూపాయలు ఇస్తారా? ఏంటి మామిడికాయలు?
కూరగాయలు గ్యారంటీ.
కూరగాయలు ఇయ్యే. వెళ్తాను ఇప్పుడు గుడి కాడ తీస్తాను. వెళ్తాను వెళ్తాను
ఇదిగో
వెళ్తాను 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 వెళ్తాను.
కొబ్బరికాయలు మామిడికాయలు అబద్ధం చెప్పాల్సిన పని లేదు.
ఇప్పుడు ఈ మందు కొట్టినవి, మందు కొట్టినయా? మందు కొట్టకుండా మామిడి పండు రాదే.
రాదా అసలు మీకు
కార్బన్ వేస్తారా? కార్బన్ వేస్తారా?
కార్బన్ కాదు, ఇప్పుడు ప్యాకెట్లు వస్తున్నాయి గవర్నమెంట్ వాళ్ళు.
ఆ ప్యాకెట్లు వేస్తారా? ఇప్పుడు మందు కొట్టి మందుతో కావేసినయ్యే.
ఓకే. ఏంటండి బాబా ఇది? ఈ పండు పేరు వెంకటస్వామి మామిడా? వెంకటస్వామి మామిడి అంటండి ఇది. Katrenipadu సంతలోనైతే మామిడి పళ్ళు అయితే వచ్చినాయండి. మామిడి పళ్ళు అయితే చాలా బాగున్నాయి. నేనైతే టేస్ట్ అయితే చేశాను, చాలా ఎక్సలెంట్ గా ఉంది. కానీ మందు పెట్టే ముగ్గేస్తారంటండి ఇవి. ఆయన అయితే బాగానే చెప్పేసాడు కరెక్ట్ గానే. ఇది ఆంధ్రప్రదేశ్ లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కాట్రేనిపాడు సంత అండి. ఇది కాట్రేనిపాడు సంత. ఇది గురువారం గురువారం జరుగుతుందండి సంత. చూడండి. ఏంటండి టెంపుల్ వస్తుంది ఇస్తాను. ఓకే బాబాయ్, ములక్కాయలు ఎలాగా? కాయ 10 రూపాయలు. బాబాయ్ ఎలాగా చింతపండు?
120 అండి.
కేజీ 120 రూపాయలే? కేజీ వచ్చి 120. కొత్తదే కదా బాబాయ్? కొత్తదే.
మొన్న మంగళవారం తీశారు కదా.
తీసాను పెట్టాను ఆల్రెడీ సంతలో. కొత్తపేట అండి, కొత్తపేట. యూట్యూబ్ బాబాయ్, యూట్యూబ్. చింతపండు ఎలాగా? యూట్యూబ్. కేజీ 100 రూపాయలు. బెల్లం బాబాయ్ 50 రూపాయలు. ఇది 50 రూపాయలు కేజీ. ఈ చింతపండు 100 రూపాయలే. యూట్యూబ్లో వస్తుంది, టీవీలో వస్తుంది. వరాలు గారు చెప్పండి, కామెంట్లు కూడా వచ్చినాయి వరాలు గారు.
నాలుగు రకాల బజ్జీలు గిజ్జీలు
బజ్జీలు ఎలాగండి ఇప్పుడు? ఆ బజ్జీలు ఎలాగా ఇప్పుడు?
4 10 రూపాయలు.
4, ఈ 4 10 రూపాయలండి. ఈ బజ్జీలు అరటికాయ బజ్జీలే. ఈ 2 మిరగాయ బజ్జీలు 10 రూపాయలు.
10 రూపాయలు.
ఈ పొక్కటి అండి
10 రూపాయలు కాడి నుంచి ఎంత అంటే అంత అండి.
10 రూపాయల కాడి నుంచి ఎంత అంటే అంత. ఓకే.
డబ్బు లేకుండా పట్టుకెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు.
డబ్బులు లేకుండా కూడా పట్టుకెళ్తారు అంటే అరువు పట్టుకెళ్తారా?
మరి అవునండి, మరి ఎండ నుంచి వ్యాపారం కదండి.
వాళ్ళు అవునవునవును.
మా నాన్నగారు చేశారు, మనం చేస్తున్నాం, మా తాతయ్య గారు చేశారు. అంటే ముగ్గురితో పడిపోతాం, మేము కూడా పడతాం.
అందరూ
ఏమన్నారండి వరాల గారు?
కామెంట్లు వచ్చినాయి, వరాలు గారు పొగడి సూపర్ అని, వరాలు గారు పొగడి బాగుందని.
ఏంటంటే చాలా సార్లు నుంచి విదేశాల్లో కూడా అవి ఒక ఆయన అయితే కోవిడ్ నుంచి డబ్బులు పంపారండి.
ఓకే శ్రేణు గారు ఏంటి ఇప్పుడు ఒకసారి రేట్లు చెప్పండి నాకు. బెల్లం కొబ్బరి ఎలాగండి?
ఎలాగండి బెల్లం కొమ్మలు? ఎలాగా?
160.
కేజీ 160.
60.
60 కేజీ 160 అండి బెల్లం కొమ్మలు. రింగులండి ఇవన్నీ మొత్తం ఏదైనా 200.
ఇంకా అన్ని 200 అండి. ఇది 250.
మిక్చరీ ఇది 250 అండి అటుకులే. అటుకులు 250. ఇవి 200.
అవి 200.
కార్పోస ఇదంతా ఇది కూడా 250 అండి. ఇది 200 అండి. ఇది 200. పకోడీ అండి అదే జిలాబీ. అది 200 జిలాబీ. ఓకే సార్ చెప్పండి ఇప్పుడు ఎలాగా ఏంటి ఇప్పుడు ఈ బజ్జీలు ఎలాగండి? 3 10 రూపాయలండి బజ్జీలే. 3 10. ఇవ్వండి ఇవ్వండి 2 10. ఈ పకోడీ అండి 10 20 ఎలాగా అమ్మేస్తారు. ఇక్కడ బాగున్నాయండి ఈ సంతలో. ఈ సంతల్లో పకోడీలు అయితే చాలా బాగున్నాయండి అన్ని కూడా. ఇక్కడ బాగా సంతల్లో పకోడీలు అన్ని కూడా తయారు చేసి వేస్తున్నారు చూడండి. ఈ సంతల్లో ఇక్కడ పకోడీలు అయ్యి బాగున్నాయండి బళ్ళు అయ్యి. మూడో తరం నుంచి వేస్తున్నారు. ఏమేమి సంతలు వేస్తారు మీరు? మలికిపురం, నాగులంక, కేసినపల్లి, కడలి, కాట్రేనిపాడే. ఓకే, నేను మీరు చెప్పిన సంతలో 4-3 సంతలు ఎన్నో తీసాను. నాగులంక వచ్చాను, కడలు తీసాను, కాట్రేనిపాడు తీసాను. ఇంకా 2 సంతలు తీసేస్తాను ఆల్రెడీ. బాబాయ్ ఏంటి నువ్వు చేసి కొడవలు కొక్కులు కోతున్నావా? బాగా కోతున్నావు బాబాయ్.
బాబు మెంతులే మళ్ళీ.
మంచిది. ఇప్పుడు కొక్కుల్లో బాబాయ్ కొడవల్ల అంటే సంతలో కొనిన తర్వాత తెచ్చుకుని.
అవును, తెచ్చుకోండి. ఏ ఊరు బాబా?
మాది కొత్తపేట బాబాయ్.
ఎలా వచ్చారమ్మా
ఈ సంతలు తీస్తాను బాబాయ్, నేను వీడియో సంతలు తీస్తాను.
సంత? మీ ఇంటి పేరు ఏంటండి? ఏం చేస్తారమ్మా?
నేనా స్టూడియో చేస్తాను బాబాయ్, కొత్తపేటలో, రాజమండ్రి కొత్తపేట.
ఎక్కడండి?
కొక్కులు బాగా కోతున్నాను బాబాయ్. దాంతో గాడి పెడుతున్నాం బాబాయ్.
అవునమ్మా,
ఎంత బాబాయ్ ఇలా చేసినందుకు?
50 రూపాయలు.
కొడవలుగా కొక్కులు పట్టినందుకు.
అవి పట్టుకోవా ఆ గొడ్లకి.
కొడవలు చూడండి బాబాయ్, అవి ఇలా కోసాడు అనమాట. అలా కోసినందుకు 50 రూపాయలే. ఓకే, ఇవన్నీ అలాగే కోసాడండి గాడిలతోటి.
కాల్చి వద్దు కమ్మని,
కాల్చి అప్పుడు కోతారే, కాల్చి అయితే మనం మామిడిపళ్ళు అయితే తీసుకుందాం అండి.
కాల్చి కమ్మని.
మామిడిపళ్ళు అయితే ఫ్రెష్గా ఇప్పుడైతే వచ్చినాయి కదా స్టార్టింగ్. మామిడిపళ్ళు అయితే బాగున్నాయి, తిన్నాను నేను. 100 రూపాయలు ఇప్పుడు ఇయ్యి 100 రూపాయలు బాబాయ్ దగ్గర. కదపకుండా అలా పట్టుకుంటే పట్టుకోండి. ఏంటి మామిడిపళ్ళు బాబాయ్? ఏంటి మామిడిపళ్ళు?
టీవీ అతను ఎవరండి? TV TV.
ఇప్పుడు ఎంత? 100 రూపాయలా? ఇప్పుడు మామిడిపళ్ళు సీజన్లో ఎంత ఉంటాయి? సీజన్లో అయితే ఎంత ఉంటాయి రేటు? ఈ సీజన్లో రెండు అమ్మించుకుంటావా? అంటే ఇప్పుడే రెండు తక్కువ. అవునవునవును, అదే సీజన్లో అయితే ఇంకా పడిపోతారు.
రూపాయలు పట్టుకుపోతాడు.
బాబా నిమ్మకాయలు ఎలాగా? వా 10 రూపాయలకి 3. ఓకేనండి, కాట్రేనిపాడు సంత అయితే తీసాం. మళ్ళీ మనం మళ్ళీ వేరే సంతతో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, బాయ్. అలాగే Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే కంపల్సరీ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వేరే సంతతో కలుద్దాం.
ఏం దేవుడు బాబా? కనక మహాలక్ష్మి అమ్మవారు. ఏం దేవుడు బాబా? కనక మహాలక్ష్మి అమ్మవారు. కొత్తగా కట్టారు గుడిది. విగ్రహం పాతేనా కొత్తదేనా? అంటే ఇది ఇక్కడ మొన్న జాతర అయింది కదా, అది బాగా జరుగుతుంది ఇక్కడ కాట్రేనిపాడులో. ఏమిటి అమ్మవారు?
మాయమ్మ తల్లి,
కనక మహాలక్ష్మి
కోట మాయమ్మ తల్లి,
కోట మాయమ్మ తల్లా పేరుందా ఇక్కడ? ఓకే, నేను తీసుకుంటాను.
ఇదిగోండి కనక అమ్మవారు.
లక్ష్మి అమ్మవారు ఉన్నది. కోట అంటున్నారు కదా ఆవిడ.
కోట మాయమ్మ అయితే ఆవిడ.
ఈవిడైతే కనక మహాలక్ష్మి అమ్మవారు. ఓకే.
మార్చి 25 జరిగింది హోలీ పండుగ రోజునాడు జరుగుతుంది.
హోలీ పండుగ రోజున
విగ్రహం కూడా కొత్తదండి, పాత అయితే తీసేసాం.
తీసారే? పాత విగ్రహం ఉండి ఇది తీసారే? తీస్తాను తీస్తాను. శ్రీ కాటుమాయమ్మ, కాటుమాయమ్మ శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు దేవస్థానం కాట్రేనిపాడు. ఓకే. కాటుమాయమ్మ కోటి
మొత్తం అన్ని కలిపి
అన్ని కలిపి 1,50,00,000.
1,50,00,000.
ఈ కాటుమాయమ్మ అమ్మవారు కనకమహాలక్ష్మి అమ్మవారు టెంపుల్ అండి ఇది. కాట్రేనిపాడు చాలా ఫేమస్ అండి టెంపుల్ అండి ఇది. బాగా జాతర అయ్యి బాగా జరుగుతుంది. మొన్న అయిపోయిందంటే జాతర. చెప్పండి, ఏమిటి దేవత? ఈవిడేనా కాటుమాయమ్మ? ఈవిడేనండి కాటుమాయమ్మ అమ్మవారు. కాటుమాయమ్మ ఈవిడని, కనకమహాలక్ష్మి అమ్మవారు ఆవిడ. ఓకే.